అలాగే బీజేపీ నాయకులు, Amaravati రైతు జేఏసీ నాయకులు శ్యామ్ కిషోర్ గారు మనతో చర్చలో పాల్గొంటున్నారు. ముందుగా ఒక్క రిక్వెస్ట్ అండి నా ప్యానల్ మొత్తానికి.
అదే ఆ వాయిస్ వస్తుంది.
మనం మెయిన్ డిబేట్లోకి వెళ్ళడానికి ముందు రీసెంట్గా ఒక ఇష్యూ జరిగింది కదా ఇండిగోకు సంబంధించి. సరే, ఒక నేషనల్ ఛానల్లో వాళ్ళు ఆ నేషనల్ ఛానల్ ఆ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని టార్గెట్ చేయడము, ఇదంతా చూసాం మనం. ఈ ఈ టార్గెట్ చేసిన దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నీలి మీడియా, కూలి మీడియాలు దాన్ని వాళ్ళకు అనుకూలంగా వాడుకున్నాయి. అసలు దేశ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, విమానాలు లేక ఎక్కడిదక్కడ సర్వీసులు ఆగిపోయి ఇది పోయింది, వాళ్ళకి ఇది దొరికింది, కొబ్బరికాయ, దేనికో కొబ్బరికాయ దొరికింది అంటారు కదా, అట్లా ఇది దొరికింది, దీని చుట్టూ తిప్పుకున్నారు రెండు రోజులు మూడు రోజులు. ఓకే, వాళ్ళకి అవకాశం వచ్చింది తిప్పుకున్నాను, దాని గురించి కూడా మాట్లాడట్లా. కాకపోతే ఇక్కడ అబ్జెక్షన్ ఏంటంటే వరప్రసాద్ గారు, బాలకోటయ్య గారు, పద్మ గారు, శ్యామ్ కిషోర్ గారు, నేను ఇప్పుడు మీకు కొన్ని క్లిప్పింగ్స్ చూపిస్తా, వీడియో థంబ్నెయిల్స్ మీరు చూడండి. అంటే వీళ్ళు ఏ అంటే మామూలుగా మనం మానవ జాతి, మనందరం మనందరం మానవ జాతి. ఈ మానవ జాతిలో కొన్ని కొన్ని ప్రాంతాల వారీగా ఉపజాతులు, అంటే కొండ జాతి అని, మైదాన ప్రాంత జాతి అని, తెలుగు జాతి అని, తమిళ జాతి అని, లేకపోతే ఇంకోటని ఇట్లా ఉంటాయి. అంటే జాతి అనేది నివసించే ప్రాంతాల వారీగానో, లేకపోతే మాట్లాడే భాష ఆధారంగానో, లేకపోతే వాళ్ళ మహా అతి కొద్ది సందర్భాల్లో వాళ్ళ జీవన శైలి ఆధారంగా, అది చాలా వెరీ రేర్, ఇది కూడా జాతి అనేది వాడతారు. ఇక్కడ ఆ క్లిప్స్ ప్లే చే చూపించండి బాబు, మామూలుగా నేను చెప్పేదాకా చూపారు, మీరు చూడొచ్చు. జాతీయ ఛానల్ దెబ్బకు జాతి మీడియా జాకీలు అవుట్. దయచేసి గమనించమంటున్నా. ఏంది సామి ఇది? అక్కడుంది అర్నబ్ గోస్వామి, జాతి మీడియా అనుకుని రెండోది. మూడోది, జాతి మీడియా జాతీయ మీడియా ఒకటే అనుకున్నారా కన్నబాబు సెటైర్లు. ఇలాంటివి చాలా ఉన్నాయండి, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇప్పుడు నా పాయింట్ ఒకటే, కన్నబాబు జర్నలిస్టు, చాలా చాలా కాలం జర్నలిస్టుగా చేశాడు, నాకంటే జర్నలిజంలో నాకంటే సీనియరు, కలిసి కూడా పనిచేసాం. ఆయన అలా అంటాడని నేను అనుకోను, కానీ ఆయన అన్నట్టుగా కన్నబాబు సెటైర్లు అని పెట్టారు. నా రిక్వెస్ట్ ఏంటంటే కన్నబాబుకి డైరెక్ట్గా ఇక్కడి నుంచి మీరు అని ఉండరని నేను నమ్ముతున్నా, అని ఉంటే మీ కర్మ, అనకపోతే మాత్రం దయచేసి అది మార్పించుకోండి.
ఒక పాయింట్. రెండో పాయింట్, అసలు ఇప్పుడు జాతి అని వాడిన వాళ్ళకి నేను చెప్పదలుచుకుందంటే మాది మానవ జాతి, ఇంకా కాదు అంటే తెలుగు జాతి. మీరే జాతి? ఏ జాతి లేని జాతి తక్కువ వద్దు అంటే కొంచెం ఇదవుతుంది. ఏ జాతి లేని అడవి జాత అంటే మృగాలు, తోడేళ్ళు, కుక్కలు, పిల్లులు మనుషులు కాదా మీరు? ఇంత ఇంత అంతేలే, జాతి లేని వాళ్ళ రాతలు అలా ఉండకపోతే ఎలా ఉంటాయి? జాతి మీడియా ఏంటి? బాలకోటయ్య గారు, I need your.